పాప విమోచకుడు, లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారా? మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. మన జీవితాల్లో మరొక దినాన్ని మనకు అనుగ్రహించి ఆయన నూతనమైన వాత్సల్యత చేత, నూతనమైన కృప చేత ఆ నింపిన విధానాన్ని బట్టి నా హృదయములో నేను ప్రభుని బట్టి ఎంతో ఆనందిస్తున్నాను ప్రియులారా. ఎందుకంటే మనకంటే గనులు, ఐశ్వర్యవంతులు మరి కాలగర్భంలో కలిసిపోయారు. యేసయ్య మనలను ప్రేమించి మన మంచితనం కాదు, మన జ్ఞానం కాదు, కానీ ప్రభు మనలను బలపరిచి మనం ఎంత బలహీనులమైన ఈ దినాన్న ఆయనను గురించి మాట్లాడుకునే భాగ్యం, ఆయనను గురించి తెలియజేసే భాగ్యం, ఆయనను స్తుతించే ఈ సువర్ణ అవకాశాన్ని యేసయ్య అనుగ్రహించిన విధానాన్ని బట్టి నిజంగా మనందరం ప్రభుని బట్టి సంతోషించాలండి. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి హగ్గయి గ్రంథములో రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని ఆ ఒక్క మాటను నేను చదువుతూ ఉన్నాను. దయచేసి ఆ మీరందరూ వినాలని ప్రభు పేరట మనవి చేస్తా ఉన్నాను ప్రియులారా. ఇక్కడ ఒక మాట, చిన్న మాటే కానీ అది మనలో ధైర్యాన్ని నింపే మాట. ఏమిటనంటే, అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకునుము, ధైర్యము తెచ్చుకునుము. దేవుడు ఈ చిన్న మాట ద్వారా మన జీవితాల్లో పరిపూర్ణమైనటువంటి ధైర్యాన్ని నింపునుగాక. దేవుని మందిరాన్ని కట్టడానికి పనిని ప్రారంభించిన తన బిడ్డలు, వారిలో ఒక నిరుత్సాహం ఉండిపోయింది. ఏంటంటే, మరి జ్ఞాని అయినటువంటి సొలొమోను చేత నిర్మితమైన ఆ సుందరమైన ఆ గొప్ప మందిరం, మరి అలాంటి మందిరాన్ని, మరి అలాగున ఉండాల్సినటువంటి మందిరాన్ని మనం నిర్మించగలమా? ఆ స్థాయిని మనం తీసుకుని రాగలమా? ఒక నిరుత్సాహం వారిని వెంటాడుతూ ఉంది ప్రియులారా. అలాంటి సమయంలో దేవుడు వారిని బలపరుస్తూ ఉన్నాడు. చెడినటువంటి ధైర్యం, నిరుత్సాహంలో కొనసాగుతున్నటువంటి వారి జీవితాల్లో దేవుడు అంటున్నాడు, మీరు ధైర్యము తెచ్చుకునుడి. ప్రియులారా, ఈ దినాన్న ఈ వాగ్దానాన్ని ప్రభు మనందరికి ఇస్తా ఉన్నాడండి. ఎంతమంది జీవితాల్లో ధైర్యాన్ని చెడిపోతా ఉన్నారు? ఎంతమంది జీవితాల్లో మీ ముందున్నటువంటి చిన్న సమస్యలను కూడా భూతద్దంలో చూస్తూ ప్రియులారా ఆ ఆ సమస్యలను పెద్దవిగా మీ అంతటికి మీరు చేస్తా ఉన్నారు.
ప్రభు తెలియజేస్తా ఉన్నాడు. ప్రియులారా, ధైర్యం తెచ్చుకునుడి. బైబిల్ అంతటిలో కూడా ఎక్కువ పర్యాయాలు మనకి వినిపించే మాట ఏంటంటే భయపడకుడి, భయపడకుడి. ప్రతి దినాన ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, భయపడకుడి, నీ ముందున్నటువంటి సమస్యలను చూసి నువ్వు భయపడకు. మనందరికీ తెలుసు ప్రియులారా, యుద్ధ భూమిలో గొలియాతును చూసి అందరూ భయపడితే దావీదు మాత్రం ధైర్యంగా నిలిచాడు. కారణం ఏంటో తెలుసా? దావీదు అంటున్నాడు, ఈ యుద్ధం చేసేది నేను కాదు, ఈ యుద్ధము యెహోవాదే. దేవునికి మహిమ కలుగునుగాక. అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది దావీదు కంటే, దావీదు పరిపూర్ణంగా దేవుని చేత నింపబడ్డాడు, ఆయన అభిషేకము చేత నింపబడ్డాడు. ప్రియులారా, ఆయన ధైర్యం తెచ్చుకుంటున్నాడు. ఎందుకంటే నా ముందున్న సమస్యను నేను ఓట ఓడించడం కాదు, నేను గెలవడం కాదు, కానీ నా ప్రభువే నన్ను గెలిపిస్తాడని. ఇది నన్ను అలాంటి మరి నిశ్చయత, అలాంటి ధైర్యాన్ని నీవు కలుగుండాలని నేను ఆశిస్తా ఉన్నాను. ప్రస్తుతం నీ ముందున్న పరీక్షలు చూసి అధైర్యపడుతూ ఉన్నావా? ప్రస్తుతం నీ ముందున్నటువంటి శ్రమలను చూసి ధైర్యం చెడినటువంటి వ్యక్తివిగా నువ్వు ఉన్నావా? నీ కష్టాలు చూసి వెనకంజ వేస్తా ఉన్నావా? దయచేసి నువ్వు భయపడడానికి వీల్లేదు. ప్రభువును అడుగు, దేవా నా జీవితంలో ధైర్యాన్ని అనుగ్రహించయ్యా, నా ముందున్న పరీక్షలను నేను జయించడానికి, రాయడానికి నాకు ధైర్యం దయచేయండి, నా ముందున్నటువంటి సమస్యలను నేను అధిగమించడానికి నాకు ధైర్యం దయచేయండి. దేవా, నా కుటుంబాన్ని నేను నడిపించుకోలేకపోతా ఉన్నాను, నా బిడ్డల విషయంలో నేను ఎందుకో నిరుత్సాహపడుతున్నానయ్యా, నాకు ధైర్యం దయచేయండి. అలా నువ్వు అడగగలిగినప్పుడు, నీ జీవితాన్ని ప్రభు తట్టు తిప్పుకున్నప్పుడు ఆయన ఉన్నతమైనటువంటి ధైర్యాన్ని నీకు ఇస్తాడు. అలాంటి గొప్ప ధైర్యము చేత నింపబడి ముందుకు సాగడానికి ప్రభు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, పరిశుద్ధుడు అయిన యేసయ్య, మరి అనేక మంది వారి ముందున్న పరీక్షలను చూసి భయపడుతున్నారేమో, కుటుంబ సమస్యలను చూసి భయపడుతూ ఉన్నారేమో, దేవా వారి ముందున్నటువంటి ఇబ్బందులను చూసి ధైర్యము చెడిన వారుగా ఉన్నారేమో. దేవా మా తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభువా. నాయన, మీ కృపను బట్టి, మీ ప్రేమను బట్టి ప్రజలందరి జీవితాల్లో, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారందరి జీవితాల్లో ధైర్యాన్ని నింపి విజయాన్ని వారి జీవితాల్లో అనుగ్రహించమని యేసు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. May God bless you ప్రియులారా.